అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మనం టీవీ ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం నమస్తే సార్ సార్ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు సార్ ఆయనకి జైల్లో ఇచ్చే ఫెసిలిటీస్ చూస్తుంటే అసలు ఫైవ్ స్టార్ హోటల్లో ఉన్నాడా లేకపోతే జైల్లో ఉన్నాడా అనే భావన ప్రజల్లో వచ్చేటట్టుంది ఫ్యాన్ అంట దోమతెరంట ఒక అసిస్టెంట్ అసలు ఇన్ని సౌకర్యాలు ఎందుకు సార్ ఆయనకి అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు అపర కుబేరుడు రెండవది జగన్మోహన్ రెడ్డి ఆత్మ ఆత్మ ఆ అందుట్లో అనుమానమే లేదు ఎందుకంటే ఈ మద్యం కుంభకోణం కావచ్చు ఐదు సంవత్సరాల గనులు కావచ్చు ఇసుక కావచ్చు ఏదైనా సరే మొత్తం అతని చేతుల మీదుగానే జరిగింది మరి అందుకోసం అని చెప్పని న్యాయస్థానాలు ఆశ్రయిస్తే న్యాయమూర్తులు ఇలాంటి అవకాశాలు ఇస్తున్నారు అంటే ఏ ప్రాతిపదికన అతను అదుపులో తీసుకున్నారు నాకు చిన్న ధర్మ సందేహం మామూలుగా ఏ ప్రాతిపదికన అతను అదుపులో తీసుకున్నారు ఇప్పుడు ఏ ఆధారాలతోటి అతను కారాగారంలో ఉంచారు ఈ పద్నాలుగు ఉంచమన్నారు ఈ పద్నాలుగు రోజులు ఓకే అంటే ఆధారాలు లేకుండానే అతను పద్నాలుగు రోజులు ఉంచమన్నారా మరి ఆధారాలు ఉన్నప్పుడు ఇన్ని వెలుసుబాట్లు ఏ విధంగా కల్పిస్తారు అతనికి వయసా లేకపోతే అనారోగ్యంగా ఉన్నాడా లేకపోతే వయసు అంటే వాళ్ళ తండ్రి వయసా లేకపోతే డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దాటిన వయసా నడవలేని పరిస్థితిలో ఉన్నాడా మరి ఏ ఏ విధంగా అతనికి సౌకర్యాలు కలగజేస్తున్నారంటే భవిష్యత్తులో రేపు పొద్దున ఎవరిని అదుపులో తీసుకున్నా కూడా ఇలాంటి గొంతెంక కోరికలే కోరతారు కదా ఇప్పుడు ఇప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు కారాగారాన్ని పంపించేది ఎందుకు మీరు పరివర్తన రావాలని నిజంగా తప్పు చేస్తే అతనిలో వచ్చి పశ్చాత్తాపం చెంది న్యాయస్థానానికి అందరికీ సహకరించేసి తప్పులు ఒప్పుకుంటారనే కదా మరి ఈరోజు ఇలాంటి సౌకర్యాలు మీరు అన్ని కలగజేస్తున్న తర్వాత అతను ఏ విధంగా ఆలోచిస్తాడు ఇంకా అంటే ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఎందు అంటే ఒక్కొక్క అంటే ధనం ఉండేవాళ్ళకి ఒక రకంగా అంటే న్యాయస్థానాలకు కూడా దీనికి అతీతం కాదు అనేది ఇప్పుడు స్పష్టంగా అర్థమైపోతా ఉంది సామాన్యుడి గట్టు న్యాయం జరగట్లేదు అది వాస్తవం ఎందుకంటే ఎవరైనా సరే ఓ జేబు కొడితేనో లేదా చిన్న చిన్న నేరాలు చేస్తేనో వాడికి ఒక నెల రెండు నెలలు లేదంటే సంవత్సరం లోపు కారాగారంలో ఉండి బయటకు వచ్చే వెలుసుబాటు ఉండదు కానీ వాళ్ళు న్యాయవాదులు పెట్టుకునే అవకాశం లేక అంత ఆర్థిక స్తోమత లేక ఉంటే వాళ్ళ గురించి మాత్రం ఏమి పట్టించుకోరు న్యాయస్థానాలు పట్టించుకోరు న్యాయమూర్తులు పట్టించుకోరు న్యాయవాదులు పట్టించుకోరు సంవత్సరాల సంవత్సరాలు ఒక నెల రోజులు కారాగార వాస శిక్షణనుభించి బయటకు వచ్చే అవకాశాలు వాళ్ళు కూడా సంవత్సరాల సంవత్సరాలు కారాగారంలో మగ్గిపోతారు మరి వాళ్ళకు మాత్రం ఎలాంటివి ఉండవు వయసు పెద్దవాడు కూడా ఉంటారు దీంట్లో వాళ్ళకి ఎలాంటి అవకాశాలు ఉండవు ఎలాంటి సదుపాయాలు ఉండవు మరి వీళ్ళకే ఎందుకు భయపెచ్చు ఇతను ఏ ఎట్లా వచ్చాడు రాజ్యాంగం మూడు సార్లు లోక్సభ సభ్యుడు లోక్సభ సభ్యుడైన తర్వాత రాజ్యాంగం మీద ప్రమాణం చేస చేస్తారు కదా రాగద్వేషాలకు అతీతంగా తన పరిధిలో కొట్టిన ప్రతి అంశాన్ని కూడా న్యాయబద్ధంగా పరిశీలించి ఎవరికి అన్యాయం చేయను ఎవరు పక్షపాతం వహించను అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు కదా మరీ పైపెచ్చు ఇతను ఇంకోటి ఉంది ఇతనికి లోక్సభ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు లోక్సభ పక్ష నాయకుడు ఇతనే అట్లాగే రెండు రెండు మూడు సందర్భాల్లో అతను లోక్ సభాపతి స్థానంలో కూర్చున్నటువంటి వ్యక్తి కూడా ఓకే మరి ఇలాంటి వ్యక్తులకు ఆ పదవులు ఇచ్చేది మరి ఆ ఉన్న వ్యక్తి తప్పు చేస్తే పెద్ద శిక్ష వేయాలి అయితే గతంలో చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు కూడా అంతటి పెద్ద ఆయనకే దోమతే అడిగినందుకే రంబా అని అలాంటి మాటలు మాట్లాడారు మరి ఇప్పుడు మిథిన్ రెడ్డికి ఎందుకంటారు ఇలాగా అదే ఇప్పటికి అర్థం కాని ప్రశ్న ఇప్పుడు ప్రజలందరూ కూడా అదే అడుగుతున్నారు అసలు ఎందుకు అతనికి అంత అవకాశాలు ఎందుకు కలప చేస్తున్నారు మీరు అన్నట్టు ప్రారంభంలోనే ఐదు నక్షత్రాల పలహార శాలలో వెళ్ళి విశ్రాంతి తీసుకోవచ్చు కదా అతనికి మరి ఇక్కడ నుంచి రాజమండ్రి పబ్బేయడం ఎందుకు మళ్ళీ రాజమండ్రి నుంచి మళ్ళీ ఇక్కడ తీసుకురావడం ఎందుకు బందోబస్తు ఏర్పాటు చేయడం వాహనాలు సిబ్బంది ఎంత ఖర్చు రాష్ట్రానికి ఎందుకు ఇక్కడే ఇచ్చుకుంటే అతనే చూసుకుంటాడు కదా ఎందుకంటే ధర్మవంతుడే కదా అంటే ఒక్కొక్కసారి మనం న్యాయమూర్తులు మాట్లాడేదానికో లేకపోతే న్యాయమూర్తులు చేసిన దానికో మాట్లాడకూడదు అని చెప్పని అంటా ఉంటారు కానీ ఇలాంటి ధర్మ సందేహాలు వస్తున్నాయి అందుకే నేను ధర్మ సందేహాలు ఇవి అడుగుతున్నాను నేను ధర్మ సందేహాలు ఇవి దీన్ని తీర్చవలసిన బాధ్యత కూడా వాళ్ళకు ఉంది ఈ రోజు ఇతనికి అవకాశం కలగజేశారు అంటే నా అనుమానం ఎంత అంటే ఇప్పుడు అవకాశం కలగజేశారు కాబట్టి తదుపరి రాబోయే జగన్మోహన్ రెడ్డి కోసం ఏర్పాటు అన్ని చూస్తున్నారేమో అనిపిస్తుంది నాకు తదుపరి అతనే కదా ఉంది వరుస క్రమంలో అంటే ఇతనికి అవకాశాలు ఇచ్చారు కాబట్టి రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ అవకాశాలు గతంలో ఇచ్చారు కారాగ పదహారు నెలలు కారాగారంలో ఉన్నప్పుడు ఇంతకంటే గొప్ప గొప్ప సౌకర్యాలు ఏర్పాటు చేశారు ఆ రోజు అంటే ఇప్పుడు ఒక అసిస్టెంట్ ఉంటే మైదన్ రెడ్డికి ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి ఐదు అసిస్టెంట్లు ఇస్తారు ఎక్కువగా ఇవ్వచ్చు లేదంటే ఇప్పుడు నేను అన్నట్టు అక్కడ దాకా అనడం ఎందుకు లేని చెప్పని ఓ ప్రత్యేకమైనటువంటి గృహాన్ని ఎన్నుకొని ఇక్కడే ఉండండి మీరు అని చెప్పని చేసినా చేయొచ్చు అలానే కనపడుతుంది చూస్తూ ఉంటే అంటే ముందస్తులో భాగంగా వాళ్ళని ఇటు అదుపు తీసుకుంటారనే నిర్ణయానికి వచ్చారు కాబట్టి అసలు ఈ మద్యం కుంభకోణం ఏంటి దీనికి సంబంధించింది కనుక మనం చూసుకుంటా ఉంటే ఎంతమంది ప్రాణాలు కోల్పోయినాయి అవును ముప్పై వేల మంది ప్రాణాలు కోల్పోయారని చెప్పని మనకు ఉన్నటువంటి ప్రాథమిక సమాచారం ఇది అక్కడ ఉన్నటువంటి ఆరోగ్య శాఖ వారు ఇచ్చినటువంటిది లేదంటే ఆ మామూలుగా ఆరోగ్య బీమా కింద వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆరోగ్యశ్రీ పథకం కింద ఎవరైతే ఉంటారో వాళ్ళ లెక్కలే మనకు కనపడతా ఉన్నాయి అవి కాక తరగతి వాళ్ళు ఇంకోళ్ళు మెరుగైన వైద్యం అందించుకోవాలని చెప్పని మంచి మంచి వైద్యశాలలకు వెళ్ళేసి వాళ్ళు చేసుకుని ఎంతమంది చనిపోయారు ఇప్పటివరకు లెక్కలైతే లేదు కదా మరి ఆ లెక్కలు తీస్తే ఇంకెంతమంది చనిపోయి ఉండొచ్చు ఇప్పటికీ దగ్గర దగ్గర ముప్పై లక్షల మంది అనారోగ్యం పాలయ్యారు వాళ్ళ గుండెకి సంబంధించింది కావచ్చు కాలేయానికి సంబంధించింది కావచ్చు మూత్రపిండాలకు సంబంధించింది కావచ్చు వ్యాధి ఈ రోజుకి బాధపడతా ఉన్నారు మరి వాళ్ళందరికీ వీళ్ళు దోచుకున్న ధనాన్ని ఇంత ధనాన్ని దోచుకొని వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాలను కూడా పణంగా పెట్టేసి ఎందుకు పణంగా అంటే వాళ్ళకు సంబంధించిన సంస్థలకు మాత్రమే వాళ్ళు అనుమతులు ఇచ్చేసి అవి కూడా దానికంటూ కొన్ని లెక్కలు నియమ నిబంధనలు ఉంటాయి మద్యం తయారు చేసిన తర్వాత కొన్ని రోజులు అంటే కొన్ని నెలల్లో దాన్ని పక్కన పెట్టిన తర్వాత మాత్రమే అందజేయాలి బయటికి కానీ రెండో రోజు కూడా ఇచ్చేసారు వాళ్ళు అంటే ప్రజల ప్రాణాలతో ఎవరైతే చెబుతున్నారు ఇప్పుడు వాళ్ళు అధినాయత చదువుతున్నాడు కదా నా ఎస్సీలు నా బీసీలు అని చెప్పని వాళ్ళే కదా అధిక ఎక్కువగా మధ్య సేవించి ఎందుకంటే రోజువారి కూలి చేసుకునేది వాళ్లే కాబట్టి సేతం కోసం వాళ్లే ఉపయోగిస్తారు కాబట్టి వాళ్ళ ప్రాణాలు తీశారు అంటే వాళ్ళ వాళ్ళు ఎవరైతే వాళ్ళకు మద్దతు చెప్పారో ఎవరైతే వాళ్ళకి మద్దతుగా నిలిచారో వాళ్ళ ఆరోగ్యాలతో చెలగాటలాడి వాళ్ళ రక్త భంసాలతో వీళ్ళు వ్యాపారం చేసుకున్నారంటే వీళ్ళని మానవత్వాల దుఃఖం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మద్దతు తెలిపితే మానవత్వం లేదని భావించాలి సరే ఇప్పుడు మిథున్ రెడ్డి గారి రాజభోగన్ ఏముంది అనే భావన రాదంటారు వస్తుంది అదే అందుకే నేను చెప్పింది రాబోయే వాళ్ళకి వెలుసుబాట్లు ఇట్లా ఇవ్వాలని మీరు వాళ్ళు రేపు అడుగుతారు కదా మిథున్ రెడ్డికి సౌకర్యాలను కలగజేశారు మాకెందుకు కలగజేయరు అని అడిగారు అనుకోండి న్యాయమూర్తి కూడా కలగ కదా కాకపోతే అందరికీ ఒత్తించకపోవచ్చు ఆ స్థాయిని బట్టి జగన్మోహన్ రెడ్డి ఆత్మ కాబట్టి ఇతను అతనికి ఏర్పాటు చేశారని అయితే నేను భావిస్తున్నాను మిగిలిన కార్యక్రమాలని కనుక మనం చూసుకుంటానంటే ఈ కుంభకోణాలకు సంబంధించి వాళ్ళు సవా లక్ష ప్రశ్నలు వేస్తా ఉన్నారు వాళ్ళ సాక్షి దినపత్రిక మాట్లాడుతూ ఉంది అవన్నీ ఆధారాలు ఎన్ని స్పష్టంగా క్రోడీకరించిన తర్వాత న్యాయస్థానం ముందు పెట్టిన తర్వాత మాత్రమే ఈరోజు ఒక్కొక్కళ్ళు అదుపులో తీసుకుంటున్నారు మరి నిన్నటిదాకా ఇదే మీద రెడ్డికి విలుచుపాటు ఇచ్చారు కదా విలుసుపాటు ఇచ్చేశారు కదా సర్వోన్నత న్యాయస్థానం మరి ఈరోజు వెలుసుబాటు ఎందుకు ఇవ్వట్లేదు దానికి ఆధారాలన్నీ చూపించిన తర్వాత బాబు నీ దగ్గర ఆధారాలు అన్ని ఉన్నాయి వాళ్ళ దగ్గర ప్రభుత్వం దగ్గర నువ్వు చేసిన తప్పని మాకు అనిపిస్తుంది కాబట్టి నువ్వు కింద న్యాయస్థానానికి వెళ్ళమని చెప్పారు కదా వాళ్ళు రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానానికి ఈరోజు ఆ న్యాయస్థానాలే చేతులు ఎత్తేసిన తర్వాత వాళ్ళ దగ్గర ఆధారాలు స్పష్టంగా ఉన్న తర్వాత ఇతను దోషం చెప్పి కళ్ళ ముందు కనపడుతున్న తర్వాత సరే శిక్షలు పడతాయ దోష నిర్దోష తీర్పు ఇచ్చినప్పుడు దాని గురించి మనం మాట్లాడుకుందాం ఇన్ని ఆధారాలు కనపడిన తర్వాతే అదుపులో తీసుకుంది అవును మళ్ళీ ఇన్ని ఆధారాలు మీ మీరు అదుపులో తీసుకోమని చెప్పిన తర్వాత అతనికి అలాంటి సౌకర్యాలు చేస్తున్నారంటే ఏం మాట్లాడాలి గతంలో అరెస్ట్ అయిన వాళ్ళు ఎవరికి లేవు కానీ ఎందుకు మిథున్ రెడ్డికి అంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఏమన్నా బయట పెడతాడని ఏమన్నా అలా సహకరిస్తున్నారు అనే దాని న్యాయస్థానాలు ఏ విధంగా పరిగణ తీసుకునేది నాకు ఇప్పటికి ఆశ్చర్యంగా ఉంది న్యాయస్థానాలు దీన్ని అంతగా పరిగణన తీసుకోవాల్సిన అవసరం ఏంటి అవకాశాలు కలగజేయమని చెప్పని వాడికి పురమాయించడం ఏంటి అనేది నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పేరు అతను ప్రస్తావిస్తాడని అయితే నేనైతే భావించను కానీ ఆధారాలు ఉన్నాయి ఇప్పుడు ధనాన్ని ఎక్కడ తీసుకెళ్లారు ఆరు నెల హైదరాబాద్లో హైదరాబాదులో ఒకటి హాల్ మార్క్ ఆయన ఇంటి పక్కన మరి ఏడుగాక విదేశాలకి విదేశాలకు కూడా తరలి ఏం చెప్పని అంటున్నారు కేసీరెడ్డి రాజశేఖర రెడ్డి దగ్గర ఏంటన్నా అంటే ఇప్పుడు చాలా మంది ఏం మాట్లాడుకున్నారంటే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల గురించి మాట్లాడుకున్నారు అవి మద్యం తయారు చేసినటువంటి సంస్థల దగ్గర నుంచి వచ్చిన ముడుపులు మాత్రమే ముడుపులు గమనించుకోండి అసలు కాదు ఇది ముడుపులు మాత్రమే ఇలా సొంత మద్యం దుకాణాల నుంచి వచ్చిన ముడుపులు కూడా దాంట్లో ఇంకా కలవలేదు అరవై మూడు శాతం వాళ్లే తయారు చేశారు ఆరు వందల యాభై మూడు మద్యం దుకాణాల్లో లెక్కలు పత్రాలు లేకుండా వాళ్ళు అమ్మారు ఇవన్నీ బయటికి రావాలి ఇప్పుడు వచ్చింది మాత్రం నామ మాత్రమే అది లక్ష కోట్ల కుంపుకోణం ఉంటుందా యాభై వేల కోట్లు కుంపుణుందా అనేది మిగిలిన వెలుగు చూపిన అంశాల నుంచి బయటకు రావాలి కాబట్టి ఇటన్నిటికి కూడా సూత్రధారి పాత్రధారి అన్నీ కూడా మిథున్ రెడ్డి చివరి భాస్కర్ రెడ్డి అనేది స్పష్టం ఇప్పుడు మనం దొరుకుతున్నాడు మన ముందు ఆధారాలను బట్టి మనం మాట్లాడుతున్నాం కళ్ళ ముందు కనపడుతున్నాయి వీళ్ళే అని చెప్పని జగన్మోహన్ రెడ్డి అంతిమంగా అతని ఆధ్వర్యంలోనే జరిగింది కాబట్టి ప్రభుత్వం నడిపింది కాబట్టి ప్రభుత్వ ముఖ్యమంత్రి ఎవరు అతనే కదా కాబట్టి నిస్సందంగా అవుతాడు బయట వాళ్ళు ఎందుకు అవుతారు ఒక రోజు రెండు రోజులు కాదు ఒక రోజు రెండు రోజులు కాదు అన్ని సంవత్సరాలు ఆ వ్యాపారం చేశారు అంటే నిస్సందేహంగా దాంట్లో మోసం జరిగిందంటే వాళ్లే బాధ్యత అవుతారు కదా అదేవి తెలియనట్టు అమాయకంగా మాట్లాడినట్టు పసిపిల్లాడి ఉన్నట్టు వాళ్ళు ప్రశ్నలు వేస్తూ ఉంటే వాళ్ళు ఎప్పుడు అంతే కాబట్టి దాని గురించి మనం బట్టించుకోవాల్సిన పని అయితే లేదా యూ సార్